ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. సామెతలు 29వ అధ్యాయము 25వ వచనము. భయపడుట వలన ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువారు సురక్షితంగా ఉండును. అవును, భయము మనని ఎంతగానో కృంగుదలకు తీసుకెళ్తుంది. భయపడుట ద్వారా ఏ పని చేయలేము. మనకు ఎలాంటి కష్టం వచ్చినా కూడా, ఎలాంటి బాధ వచ్చినా కూడా, ఎలాంటిది ఎదురైనా కూడా ఫస్ట్ భయపడకుండా ధైర్యంగా ఆ సమస్యను ఎదుర్కోవాలని నిలబడినప్పుడు నూతనమైన కార్యం మనం చేయగలుగుతాం. భయపడకుడి అని 365 సార్లు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. భయపడకుడి అని, భయపడకుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. భయపడకుడి, దిగులు పడకుడి, నేను మీకు తోడై ఉన్నాను అంటున్నాడు. దేవుని యందు నమ్మిక కలిగి ఉండండి. దేవుడు ఖచ్చితంగా మీ ఎడల కార్యం జరిగిస్తాడు. ఖచ్చితంగా దేవుడు మీరు ఏదైతే అనుకుంటున్నారో, చేయాలనుకుంటున్నారో, జరగాలనుకుంటున్నారో ఆయన యందు నమ్మిక కలిగి విశ్వాసంతో ఉన్నట్లయితే మీరు సురక్షితంగా ఉండగలుగుతారు. మీకును మీ కుటుంబానికి నెమ్మది కలుగునుగాక, మేలు కలుగునుగాక. యెహోవాను నమ్మిక కలిగి ఆయన యందు విశ్వాసంతో స్థిరులుగా నిలబడి ఉండండి. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవా యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీ బిడ్డల కృపలు చూపించండి తండ్రి ప్రభా. ఎవరైతే నీ యందు నమ్మిక కలిగి ఉన్నారో వారికి తండ్రి నీ కార్యాలు జరిగించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.